నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు Manikanta Sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి శ్రావణ శుక్రవారాలు మరియు మంగళవారాలు వీటికి ఉన్న ప్రత్యేకత ఏంటి, ఏ విధంగా పూజించుకోవాలి, దీని గురించి తెలుసుకుందాం. వచ్చేయండి. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం. మనకి ఆషాఢం అయిపోయిన తర్వాత ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలకి మరియు మంగళవారాలకి అత్యధికంగా ఈ రెండు రోజులు కూడా అమ్మవారిని పూజిస్తారు. అసలు ఏ విధంగా పూజించాలి, వీటికి ఉన్న ప్రత్యేకత ఏంటి? కొంతమంది నోములు కూడా చేసుకుంటూ ఉంటారు ఈ రోజుల్లో. అసలు నోములు చేసుకునేవారు ఏ విధంగా చేసుకోవాలి? లేదు మొదటిసారి మేము చేసుకుంటామండి, ఇప్పటి వరకు మేము చేసుకోలేదు, మేము చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఇలాంటివి కూడా అడుగుతుంటారు. మరి వారందరికీ ఏ విధంగా చేసుకోవచ్చు అంటారు?
వివాహాలు అనేటువంటివి జరిగిన తర్వాత ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కొంచెం దూరంగా ఉంటారు.
ఉమ్,
దూరంగా ఉన్న తర్వాత వర్ష సూచనలు అనేటువంటివి ఎక్కువ పడుతూ ఉంటాయి.
ఉమ్,
తదుపరి వచ్చేది శ్రావణ మాసం.
ఉమ్,
తన భర్త బాగుండాలి, పసుపు కుంకాలతో నేను ఉండాలి అని చెప్పి గౌరీదేవిని ఆరాధన అనేటువంటిది చేస్తూ ఉంటారు.
ఉమ్,
ఎందుకంటే ఆషాఢ మాసంలో తొలకరి జల్లు పడి పంటలు పండుతూ ఈ యొక్క యజమాని వర్షంలోనూ తడుస్తూ వెళ్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఈ నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కాళ్ళ మధ్యలో పుళ్ళు అనేటువంటివి ఏర్పడటం కానీ, లేకపోతే ఏదన్నా రోగాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అటువంటి రోగాల నుంచి నా యొక్క భర్తని, నా యజమాని రక్షించవయ్యా అని చెప్పి గౌరీదేవిని ఆరాధన చేయడానికి వెంటనే శ్రావణ మాసం ఏర్పడుతుంది.
ఉహు,
ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టం అని చెప్పి పులిహోర నైవేద్యం, అందులోనూ చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర కానీ నైవేద్యంగా సమర్పించండి అని చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
మామూలుగా తినమన్నా కూడా ఎవరు తినరు.
ఉహు,
ఇప్పుడు వర్షాలు పడ్డం, యజమాని వర్షాల్లో తడవడం, వీటన్నిటికీ విటమిన్ సి రావాలి కాబట్టి ఈ పులిహోరలో ఎక్కువ చింతపండు ఉండి విటమిన్ సి లభిస్తుంది కాబట్టి అమ్మవారి నైవేద్యం అయితే కాస్త ఇంకెక్కువ తింటామని చెప్పి భావించి మన సాంప్రదాయంలో శ్రావణ మాసంలో అమ్మవారి ఆరాధన చేసుకుని పులిహోర నైవేద్యంగా సమర్పించుకుని వేడిగా ఉన్నది స్వీకరించండి అని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైగా సౌభాగ్యంగా ఉండి యజమాని ఎక్కడ ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కడ అనారోగ్య పాలు కాకూడదు అనుకున్నటువంటి అవ్వాలి. భార్యాభర్తల మధ్య అనురాగం అనేది ఇప్పుడు పెరుగుతుంది.
ఉమ్,
ఆషాఢంలో దూరంగా ఉన్న తర్వాత శ్రావణంలో భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతూ సౌభాగ్యం వ్యవస్థ నడుస్తూ ఉండడానికి గాను మనం ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఇందులోనూ శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారాలు కానీ మన ఇంట్లో గౌరీదేవిని పసుపుతో చేస్తుంటారు. గౌరీదేవిని చేసుకుని గౌరీ అష్టోత్తరం చదువుకుని గౌరీదేవికి పులిహోర నైవేద్యాలు సమర్పించి ఇంటిల్లి బాది స్వీకరించడం వల్ల యజమాని ఆరోగ్యదాయకంగా ఉంటాడు.
ఉమ్,
పసుపు కుంకాలు అనేటువంటి నిలబడతాయని ప్రతీక.
ఉహు,
ఇదే విధంగా కొంతమంది ఏం చేస్తారు, నోములు వస్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకని? ఆషాఢం ముందు వివాహమైన వాళ్ళు సంతానం కోసం చూస్తూ ఉంటారు.
అవును.
పిల్లవాడు గుమ్మడికాయలాంటి పిల్లవాడు పుట్టాలి, చక్కగా ఎర్రటి వర్ణంతో పిల్లవాడు పుట్టాలి, పిల్లలు ఏ ఇబ్బందులు లేకుండా, అంటే కాళ్ళు వంకర్లు గాను లేకపోతే వేర్లు సరిగ్గా లేకుండాను, కొంతమంది పుట్టినప్పుడు మెదడు దగ్గర కొంచెం సొట్లు కింద ఇలా వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
అటువంటి ఇబ్బందులు లేకుండా పిల్లలు సక్రమంగా జనించాలి అని కూడా ఈ నోములు చూస్తూ ఉంటారు. అంటే ఫలం, పూర్తి ఫలం దానం చేయడం, అరటి పళ్ళు ఎక్కువ శ్రావణ మాసంలో తాంబూలాలు ఇస్తూ ఉంటారు ఆడవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే విధంగా నోములు నోచుకోవడం అంటే ఫలదానము ఇవ్వడం అనేటువంటి చేయడం, 16 ఫలాలు నోము అనేటువంటి శ్రావణ మాసం చేస్తారు.
ఉమ్,
16 మంది ముత్తైదువులకి 16 గుమ్మడికాయలు కానీ, 16 కొబ్బరికాయలు కానీ, లేదా వారికి తోచినటువంటి ఫలాలు, ముళ్ళుతో ఉన్నటువంటి ఫలాలు ఇవ్వకూడదు, పైనాపిల్స్ ఇటువంటివి ఇవ్వకూడదు.
ఉమ్, ఉమ్,
మామిడి పళ్ళు, గుమ్మడి, అరటి పళ్ళు ఇటువంటివి ఇవ్వడం వల్ల వారి వంశం అభివృద్ధి చెందుతుంది లెక్క.
ఉమ్,
అందుకోసం నోము నోస్తారండి.
ఉమ్,
అలా నోయడం వల్ల గ్రామ దేవత కటాక్షం కలుగుతుంది. పైగా కాళ్ళకి నిండుగా పసుపు రాసుకుని ఉండడం వల్ల వారికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవస్థ నడుస్తుంది అని లెక్క.
ఉమ్,
కాబట్టి శ్రావణ మాసంలో గౌరీదేవి ఆరాధన అత్యంత శ్రేష్టకరం.
ఉమ్. ఆ రోజు శ్రావణ మాసం మొత్తం కూడా గౌరీదేవిని ఆరాధించడం మంచిదంటారు.
శ్రావణ మాసంలో గౌరీ ఆరాధన ఎంతగా చేస్తారో మీ యజమాని పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, ప్రమోషన్లు వస్తాయి, ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి.
ఉమ్, ఉహుం, ఉమ్,
అంతేకాకుండా రూపాయి సంపాదించేటువంటి మీ వారు 2 రూపాయలు సంపాదించడానికి మార్గాలు లభిస్తాయి.
ఉహుం,
ఆలోచన మారుతుంది. విసిగెత్తి ఉన్నవాడికి వ్యాపారం చేసుకుని వ్యాపారంలో అభివృద్ధి చెంది నేను స్థిరం ఏర్పడాలి అని ఒక ఆలోచన వస్తూ ఉంటుంది.
ఉమ్,
ఇవన్నీ కలగజేసేది జగదాంబిక. కాబట్టి శ్రావణ మాసంలో ఎవరైతే గౌరీ ఆరాధన చేస్తారో వారి యొక్క స్థితిగతులు మారతాయని లెక్క.
ఉమ్. గురుగారు, ఇప్పుడు వ్రతాలు చేసుకుంటారు కదా, మనకు వ్రతాల గురించి మాట్లాడుకుంటే ఎప్పుడు చేసుకునే వారికి వారికి నియమాలు కానీ ఏ విధంగా చేసుకోవాలి కానీ తెలుసు. కానీ మొదటిసారి చేసుకోవాలి, మేము ఇప్పుడు మొదలెట్టాలి అని అనుకున్న వారు ఏ విధంగా చేసుకోవాలంటారు అసలు?
వారి వంశం ఆచరించి వారి కుల వ్యవస్థను ఆచరించి దాన్ని పెద్దవాళ్ళు తెలియజేస్తారండి.
ఉమ్,
ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఆచరణ విధానం.
ఉమ్,
ఆ విధానం అనేది మన యొక్క అత్తయ్యలు కానీ అమ్మమ్మలు కానీ వీళ్ళు చెప్తూ ఉంటారు.
ఉమ్,
ఒకవేళ వారు లేరు, ఎవరు చెప్పడానికి లేరు గురువుగారు అని అంటే కనుక వారు గౌరీదేవి ప్రతిమ తెచ్చుకుని చక్కగా ఆరాధన తెలుసుకున్న విధంగా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఈ ఫలదానాలు చేసే విధానం మాత్రం బ్రాహ్మణ్ణి లేదా మాలాంటి గురువుల్ని సంప్రదించి, అయ్యా నేను ఇలాగా ఫలదానం చేద్దాం అనుకుంటున్నాను, వివాహమయ్యి కొత్తగా వివాహమయ్యి 8 నెలలు అయిన వారికి సంతానం కలగకపోతే శ్రావణ మాసంలో పూజ చేస్తే ఖచ్చితంగా సంతానాలు కలుగుతాయి.
ఉమ్,
సంప్రదిస్తే విషయాల వ్యవస్థ అనేవి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఉమ్. గురుగారు, శ్రావణ మాసంలో మనకి రెండో వారంలో varalakshmi vratham చేసుకుంటారు. మరి ఆ రోజు అసలు ఏ సమయంలో పడింది, ఏ సమయానికి పూజించవచ్చు అంటారు, ఏ పరిహారం చేసుకోవాలి, లేకుంటే పలహారం ఏం పెట్టుకోవాలంటారు ఆ రోజు విశిష్టంగా?
శ్రావణ శుక్రవారం అనేటువంటి వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం మంచిది.
ఉమ్,
ఇప్పుడు ధనం నిలబడాలి అనుకుంటే కనుక వారు కలశాలు పెట్టుకుని పూర్ణ కలశం ఒకటి ఏర్పాటు చేసుకుని varalakshmi vratham ప్రారంభం చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
లేదు మాకు అసలు ఆనవాయితీ లేదు గురుగారు, కొత్తగా కలశం పెడదాం అనుకుంటున్న వారికి ఆ వెసులుబాటు ఉండదు.
ఉమ్,
ఎవరన్నా చెప్పాలి, మనకు ఆనవాయితీ ఉందమ్మా అంటేనే కలశం పెట్టాలి.
ఉమ్,
ఆనవాయితీ లేకపోతే కలశం పెట్టడానికి పనికిరారు.
ఉమ్,
కొత్తగా ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్న వారు పెట్టుకోవచ్చు, ఆనవాయితీతో సంబంధం లేదు.
ఉమ్,
మా వాళ్ళు ఎప్పుడు చేయలేదండి, ఇప్పుడే నేను varalakshmi vratham చేద్దాం అనుకుంటున్నాను, కలశారాధన చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా కలశారాధన పెట్టే అమ్మవారిని ఆరాధన చెయ్యాలి.
ఉమ్, ఉమ్,
ఒక రాగి కలశం కానీ యథాశక్తానుసారం మీ ఇష్టం వెండి కలశం కానీ తీసుకుని 8 మామిడి ఆకులు అందులో ఉంచి బియ్యం పోసుకుని, ఆ బియ్యం పోసుకున్న తర్వాత 8 మామిడి ఆకులు ఉంచి కొబ్బరికాయ, పూర్తి కొబ్బరికాయలు ఉంచుకుని రవికల పట్టని సమోసా మాదిరిగా మరచబెట్టి దాంట్లో ఉంచుకుని అమ్మవారి ప్రతిమ దొరికితే అంటే ఫేస్ దొరికితే పెట్టుకోండి, లేకపోతే మామూలుగా దానికి గంధం బొట్టు కుంకుమ బొట్టే పెట్టుకుని చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని బెల్లం తాలూకులు అంటారండి, అవి కానీ బొబ్బట్లు కానీ పులిహోర కానీ నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి ప్రీతి చెందుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో పాటు కొత్తగా మనం ఆభరణాలు ఉంటాయి, కొత్తగా కొనుక్కున్నటువంటి ఆభరణాలు అవి కూడా అమ్మవారి మెడలో వేసి ఆ శనివారం రోజు అంటే శుక్రవారం, శ్రావణ శుక్రవారం అమ్మవారి మెడలో ఉంచి తదుపరి రోజు మనం వాటిని ధరించాలి.
ఉమ్, ఉమ్,
అలా ధరించడం వల్ల మనం ధనం అనేటువంటిది బ్యాంకుల్లోకి వెళ్ళడం. ఇప్పుడు చూడండి, అవసరార్థం గోల్డ్ బ్యాంకుల్లో పెడుతుంటారు, లేదా రుణాలు ఇచ్చేస్తుంటారు.
అవును.
అయ్యో నేను బ్యాంకులో పెట్టానండి, దానికి వడ్డీ కట్టుకుంటున్నాను, అసలు వస్తువు రావట్లేదండి అంటే కనుక పరిహారం ఏంటంటే మీ ఆభరణం ఏదైతే ఉందో దాన్ని శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి మెడలో వేసి అలంకరణ చేసి పూజ గావించుకుని తర్వాత మీరు ధరించండి.
ఉమ్,
మీరు బ్యాంకులో పెట్టుకున్నా తిరిగి మీ ఇంటికి వచ్చేస్తుంది అనగా.
ఉమ్, ఉమ్,
ఎందుకు శ్రావణ మాసంలో varalakshmi vratham ప్రాధాన్యత ఏమిటయ్యా అంటే మన అవసరార్థం కొనుక్కుంటాం బంగారం, డబ్బులు కావాలి, 1,00,000 రూపాయలు కావాలి, అప్పిచ్చే నాదులు లేడు, ఏం చేస్తాం, వెంటనే గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుంటాం.
ఉమ్,
ఆ తర్వాత దాని ఇంట్రెస్ట్ కట్టలేక ఎప్పుడో పెట్టానండి గోల్డ్ కొనదంతా బ్యాంకులో ఉండిపోయింది అంటారు. తీరే మార్గం ఏంటి అంటే శ్రావణ మాసము శుక్రవారం అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల బ్యాంకు రుణంలో క్లియర్ అయ్యి మన వస్తువు మన చేతికి చేరడానికి మహత్ అవకాశం కలుగుతుంది.
ఉమ్, ఉమ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. శ్రావణ శుక్రవారం కావచ్చు, విశిష్టత పూజల గురించి కావచ్చు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణం.